Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
శివయ్య అనే ఒక కౌలు రైతుకి సొంతంగా భూమి లేనప్పటికీ కూడా ఊర్లో ఒక భూస్వామి దగ్గర పొలం కౌలుకు తీసుకుని దాన్నే పండిస్తూ వచ్చే కొద్దిపాటి ఆదాయంతోనే జీవనాన్ని గడుపుతుండేవాడు. తనకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. వాడి పేరు మధు. వాడు ఇప్పుడు 10th class చదువుతున్నాడు. శివయ్య మరియు తన భార్య ఎప్పుడూ పొలం పనులు చేసుకునేవాళ్ళు. అయితే ఈ మధ్యకాలంలోనే శివయ్య భార్యకి ఆరోగ్యం బాగోలేకపోతే ఆమె పొలానికి రాలేకపోయింది. కొడుకు శివయ్యకి అప్పుడప్పుడు సహాయం చేస్తుండేవాడు. అది వర్షాకాలం. అప్పటికే రైతులంతా కూడా వరి వేయడం జరిగింది. అందరిలాగే శివయ్య కూడా తనకున్న 5 ఎకరాల పొలంలో వరి వేశాడు. పంటలు వేశాక వరి ఎండిపోతుంది. ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పటికే వర్షాలనేవి పెద్దగా లేకపోవడంతో ఆ చెరువులో నీరనేది సగానికుంది. ఇక ఎలాగైనా సరే ఆ చెరువులో ఉన్న నీటిని వాళ్ళ పంట పొలానికి వదిలిపెట్టాలి అని అనుకున్నాడు. దానికి ఒకే ఒక మార్గం ఉంది. ఎవరి దగ్గరైనా నీళ్లు తోడే మోటార్ తేవాలి. దాని సహాయంతో పంటకు నీళ్లు పెట్టుకోవాలి. లేదంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అనుకున్నాడు. కానీ ఆ చెరువులో చాలామంది రైతులకి భాగస్వామ్యం ఉంటుంది. అందరినీ అడగాల్సి ఉంటుంది. ఎలాగైనా ఈ రాత్రికి ఈ పని పూర్తి చేయాలి అని అనుకున్నాడు. తర్వాత పక్క ఊర్లో ఉన్న రైతు దగ్గరికి వెళ్ళి ఇంజన్ తెచ్చాడు. దాన్ని సైలెంట్గా ఇంట్లో పెట్టి బయట నుండి పెట్రోల్ కూడా ఒక బాటిల్ తీసుకురావడం జరిగింది. ఇక హఠాత్తుగా నీళ్లు తోడే మిషన్ ఇంట్లో పెట్టేసరికి శివయ్య భార్యకి అనుమానం వచ్చింది. ఏంటండి మోటార్ తెచ్చారు? ఏం లేదు, పంటంతా ఎండిపోతుంది, అందుకే ఉన్నది ఒకే చెరువు కదా, దాని నుండి నీళ్లు తీయాలిగా, అందుకే ఈ ఇంజన్ పెట్టేద్దాం ఈ రాత్రికే అన్నాడు. కానీ రాత్రిలో మీరు ఒక్కరే ఎలా కష్టపడతారు? ఏం కాదులే, నాతో పాటు అబ్బాయిని తీసుకెళ్తాను. సరే అండి, ఎవరికంటా పడకుండా వెళ్ళి రండి. మళ్ళీ ఎవరికైనా తెలిస్తే దొంగతనంగా నీళ్లు తీసుకెళ్ళామనుకుంటారు. సరే సరే, నువ్వేం దాని గురించి ఆలోచించకు. అబ్బాయి స్కూల్ నుండి వస్తే నేను చెప్తానులే, సరేనా? అయినా రాత్రంతా మేలుకోవాలి కదా, నేను వెళ్ళి పడుకుంటాను, అబ్బాయి వస్తే లేపు అని పడుకున్నాడు. అలా పగలంతా పడుకోవడం జరిగింది. సాయంత్రం 5:30 గంటలకి కొడుకు మధు ఇంటికి చేరుకోవడం జరిగింది. అప్పటికే శివయ్య భార్య నాన్నతో పాటు నువ్వు కూడా పొలానికి వెళ్ళాలి అని చెప్పింది.
సరే అమ్మా, ఈరోజు ఎలాగూ శనివారం కదా, నేను నాన్నతో పాటు వెళ్తాలే అన్నాడు. ఇక భోజనం చేసి 9:30 గంటలకి ఇంజన్ తీసుకుని బయలుదేరారు. అలా సుమారు 30 అడుగులు నడిచిన తర్వాత పొలానికి చేరుకున్నారు. పొలం దగ్గర ఒక షెడ్ ఉండేది. పొలానికి కావలసిన పనిముట్లన్నీ అందులో ఉండేవి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మధుని పెట్రోల్ can తీసుకురమ్మని చెప్పాడు. అలాగే ఇంజన్ని చెరువు కట్ట దగ్గరికి తీసుకెళదామన్నాడు. రే, దాన్ని పట్టుకో, తీసుకెళ్ళిన తర్వాత చెరువులో ఈ పైపు పెట్టాలి, తర్వాత దీన్ని పరుచుకుంటూ మన పొలం దాకా తీసుకురావాలి అని అన్నాడు. వెంటనే మధు దాన్ని భుజానికి తగిలించుకున్నాడు. ఇక ఇద్దరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. కాసేపటికి చెరువుగట్టు పైకి చేరుకున్నారు. అక్కడ ఇంజన్ పెట్టి పైపులు తగిలించారు. ఆ పైపుని ఇద్దరూ కలిసి పొలం దాకా తీసుకొచ్చారు. ఇంజన్ స్టార్ట్ చేశారు. కొద్ది క్షణాల్లోనే నీరంతా పొలానికి వస్తుంది. ఇప్పుడు వారికి కొంచెం హాయిగా అనిపించింది. అమ్మయ్యా, ఈ ఇంజన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ వర్షం పడుతుందో లేదో తెలియదు, ఒకవేళ పడినా కూడా ఆలోపు పంటంతా ఎండిపోతుంది. దేవుడి దయ వల్ల ఎలాగో ఈ ఆలోచన వచ్చింది. కానీ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే ప్రమాదం ఉంది, గట్టిగా నిలదీస్తారు. ఇక అప్పుడే శివయ్యకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే వాళ్ళ అబ్బాయిని పిలిచి, రే మధు, నువ్వు మన పొలం గట్టు ఉంది కదా, అవతలి వైపు నిలబడు, అక్కడి నుండి నీకు దారి కనిపిస్తుంది. ఒకవేళ ఎవరైనా వస్తే పరిగెత్తుకుంటూ నా దగ్గరికి రా, నాకు ఆ విషయం చెప్పావంటే వెంటనే నేను ఇంజిన్ ఆపేస్తాను, అప్పుడు ఏ సమస్య ఉండదు అని చెప్తాడు. మధు కూడా సరే అని పొలం గట్టు దగ్గరికి వెళ్తాడు. శివయ్య చెరువుగట్ట దగ్గర ఇంజన్కి దగ్గరగా చేరుకుంటాడు. చూస్తూ ఉండగానే నీరంతా పొలంలోకి వెళ్తూ ఉంటుంది. పొలం గట్టు మీద ఉన్న మధు ఇలా అనుకుంటూ ఉంటాడు, అరే చుట్టూ చాలా చీకటిగా ఉంది, ఎవరైనా ఈ సమయంలో ఇటువైపు వస్తారంటావా? లేదులే, ఈ టైంలో ఎవరొస్తారు, మేమంటే దొంగతనంగా నీళ్లు పెడుతున్నాం కాబట్టి వచ్చాం, లేకపోతే వేరే వాళ్ళకి ఏం పని ఉంటుంది. అయినా నేను కూడా అప్పుడప్పుడు నాన్నగారితో పనికి వెళ్ళేవాణ్ణి. కొన్నిసార్లు రాత్రి వేళల్లో కూడా వెళ్ళాల్సి వచ్చేది. ఇదిగో ఈరోజు ఇలానే వచ్చాను, అందువల్ల నాకేమీ భయం లేదులే అని అనుకుంటున్నాడు. కొద్దిసేపు గడిచింది. ఏమైందో తెలీదు, దూరంగా ఏదో కాస్త తెల్లగా కనిపించింది. ఇక తనకేం అర్థం కాలేదు. కాస్త కళ్ళు పులుముకుని చూశాడు. అయితే అప్పుడే గాలిలో ఏదో తేలుతున్నట్లు అనిపించింది. పొలంగట్టుపై నుండి కిందకు దిగి ఆ దారిలో నడుచుకుంటూ ముందుకు దిగాడు. చూస్తే గాలిలో తేలుతున్న ఏదో చీర లాంటిది మెల్లగా దగ్గరకు వస్తుంది.
చూస్తూ ఉండగానే అది మధుకి మరింత దగ్గరగా రావడం మొదలైంది. గాలిలో ఎగురుతున్న తెల్లని రూపం చూడడానికి ఒక వస్త్రంలా ఉంది. మధు మరికాస్త దగ్గరగా వెళ్ళాడు. అదేంటో తెలుసుకోవాలని మరింత కుతూహలంగా ఉన్నాడు. ఉన్నట్టుండి ఆ వస్త్రం నేలపై పడిపోయింది. ఒక్క క్షణం ఆగాడు. అరే, ఇంతవరకు బాగానే ఎగిరిందే, ఇప్పుడు చూస్తే కింద పడిపోయింది. చుట్టూ చూస్తే గాలి కూడా లేదు, మరి ఇది ఎలా ఎగురుకుంటూ వచ్చింది అని అనుకున్నాడు. చూద్దామని మరి కాస్త దగ్గరకు వెళ్ళాడు. అప్పుడే తన మనసు తనకు చెబుతుంది, వెళ్ళకురా, ఏదో ప్రమాదం జరిగేలా ఉంది అని. కానీ అదేంటో తెలుసుకోవాలన్న కుతూహలంతో దాన్ని లెక్క చేయకుండా ముందుకు వెళ్తున్నాడు. ఉన్నట్టుండి ఆ క్లాత్ ఒక్కసారిగా కింద పడిపోయింది. వెంటనే దాన్ని తీసి మధు చేతిలో పెట్టుకున్నాడు. పెట్టుకున్న వెంటనే ఆ క్లాత్లో నుంచి ఎవరో గట్టిగా మధు చేతిని పట్టుకున్నట్లు అనిపించింది. వెంటనే వదిలేశాడు. ఈ వస్త్రాన్ని ముట్టుకుంటే ఎవరో పట్టుకున్నట్లు అనిపిస్తుంది అని భయపడ్డాడు. కొంచెం సేపు తర్వాత ఎలాగైనా సరే ఇందులో ఏముందో తెలుసుకోవాలని చెప్పి అలాగే ఆ క్లాత్ని చూస్తూ ఉన్నాడు. అప్పుడే ఆ తెల్లని వస్త్రం అదృశ్యమై చీకటిలో ఒక స్త్రీ రూపంలాగా మారిపోయింది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరా అని చెప్పి చూద్దామని ముందుకు వెళ్తే షాక్ అయ్యాడు. ఎందుకంటే అక్కడ కనిపించిన రూపం ఎవరిదో కాదు, వాళ్ళ అమ్మదే. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అమ్మా, ఇక్కడున్నావేంటి నువ్వు అని అడిగాడు. ఏం లేదు మధు, మీకు అన్నం తీసుకొచ్చాను అని అంది. అన్నమా? అయినా నీకు ఒంట్లో బాగాలేదు కదా, ఇంట్లో ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అదేం లేదు బాబు, మీరు పొలంలో ఉన్నారు కదా, అందుకే నేను ఒక్కదాన్నే ఇంట్లో ఏం చేస్తాను అని మెల్లగా ఓపిక తెచ్చుకుని వచ్చేశాను అని మాట్లాడింది. అక్కడున్న స్త్రీ అచ్చం మధు వాళ్ళ అమ్మలానే ఉంది. మధు చిన్నపిల్లవాడు కావడంతో అది ఏంటో కూడా తెలుసుకోలేకపోయాడు. అక్కడ ఉన్నది వాళ్ళ అమ్మేనని భ్రమపడి తన దగ్గరకు వెళ్ళిపోయాడు. ఇక వెంటనే ఆమె మధు చెయ్యి పట్టుకుని, నాతో రా నాన్న, నాతో రా, నాన్న కూడా అక్కడే ఉన్నాడు, మనందరం కలిసి భోజనం చేద్దాం, తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దామని చెప్తుంది. నాన్న రావడం ఏంటి, ఎక్కడున్నాడు నాన్న అని అడిగాడు. అదిగో కనిపిస్తుందిగా, చెట్టు వెనుక అక్కడో ఇంకో ఖాళీ ప్రదేశం ఉంది, నాన్న కూడా అక్కడే ఉన్నారు, నీకోసం ఎదురు చూస్తున్నారు అంది. మధుకేం అర్థం కాలేదు. నాన్న చెరువుగట్టుపై ఉన్నారు కదా, ఇంజన్ దగ్గర, ఇంజన్ కూడా సౌండ్ వస్తుందమ్మా అని అన్నాడు. లేదు బాబు, నాన్న అక్కడ లేడు, ఇక్కడికి వచ్చేశాడు, నా మాట నమ్ము అని బలంగా నా చేయి పట్టుకుని లాగింది. అలా గట్టిగా లాగేసరికి చెయ్యి కొంచెం నొప్పిగా అయ్యింది.
వదులమ్మా, ఇంత గట్టిగా పట్టుకున్నావేంటి అని అన్నాడు. లేదు లేదు, నాన్న నిన్ను తీసుకుని రమ్మన్నాడు, అందుకనేసే నేను నీ చేయి పట్టుకున్నాను అని చెప్పింది. అప్పుడే మధుకి ఓ అనుమానం వచ్చింది, ఆమె నిజంగా వాళ్ళ అమ్మనా కాదా అని. అమ్మ అయితే ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది, నాన్న అక్కడే ఉండమని చెప్పారుగా, అసలు ఎవరీమె అని ఆలోచిస్తున్నాడు. అంతలో ఆమె మధు రెండు చేతుల్ని పట్టుకుని, మర్యాదగా అక్కడికి రా, లేదంటే ఇక్కడే చంపేస్తా నిన్ను అని గట్టిగా అరిచింది. అంతే, అంతవరకు వాళ్ళ అమ్మ రూపంలో ఉన్న స్త్రీ ఒక్కసారిగా మారిపోయింది. మధు చూస్తూ ఉండగానే ఒక తెల్లని రూపంలోకి మారిపోయి తన చుట్టూ ఒక వస్త్రం ఉంది. ఆమె ముఖం చాలా కోపంగా ఉంది. గాలికి ఆమె తలపై జుట్టు కూడా ఎగురుతూ ఉంది. తన మొహం చీకటిలా కనిపించింది. ఇక మధుకి అర్థమవుతుంది ఇది వాళ్ళ అమ్మ కాదని. భయంతో గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. మధు అలా అరుస్తూ ఉంటే ఆమె పట్టుకుని ఈడ్చుకుపోతుంది. వదులు, నేను అక్కడికి రాను, మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను అని అరుస్తున్నాడు. కానీ అది మాత్రం రా, నాతో పాటు రా అని లాక్కుంటుంది. ఇక మధు గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఎంత అరిచినా ఏం లాభం లేదు. ఎంత తప్పించుకోవాలని చూసినా అది ఈడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. మధు ఎంత అరిచినా కూడా పొలంలో ఉన్న వాళ్ళ నాన్నకి వినపడలేదు. అంతలో వాళ్ళ నాన్న, నీళ్లు ఎలాగూ ఎక్కిపోతున్నాయి కదా, కాసేపట్లో పొలం మొత్తం తడిసిపోతుంది, మళ్ళీ వచ్చి ఆపేయొచ్చు. నా కొడుకు ఏం చేస్తున్నాడో ఏంటో, ఒక్కడనే వదిలేసొచ్చా, భయపడుతున్నాడో ఏమో అనుకుంటూ పొలం గట్టుకు చేరుకున్నాడు. అక్కడికి వచ్చి చూసేసరికి మధు అక్కడ లేడు. మధు ఎక్కడున్నావు అంటూ ఉంటే అప్పుడే మరింత గట్టిగా అరవడం మొదలుపెట్టాడు మధు. వాళ్ళ నాన్నకి ఎక్కడో చిన్నగా అరుస్తున్నట్లు వినిపించింది. అరే ఏమైంది, అరుస్తున్నాడేంటి వీడు, ఎందుకు అరుస్తున్నాడు అని ఆ అరుపులు వినిపించిన వైపుగా వెళ్తున్నాడు. ఆ శబ్దం వాళ్ళ పొలానికి కొంత దూరంలో ఉన్న టేకు చెట్ల నుండి వస్తుంది. దగ్గరకు వెళ్ళి చూస్తే మధుగాడు కింద పడి దొర్లుకుంటూ ఎవరో లాక్కుపోయినట్లు పోతున్నాడు. శివయ్యకి చాలా భయమేసింది. వెంటనే కొడుకు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మధు, రే మధు అని అన్నాడు. ఇక అప్పుడే మధుని ఈడ్చుకెళ్ళిన దయ్యం ఒక తెల్లని వస్త్రంలా మారి వెళ్ళిపోయింది. ఇక మధు మాత్రం గట్టిగా ఏడుస్తున్నాడు, నాన్న దయ్యం, నాన్న దయ్యం అని. వాళ్ళ నాన్న పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైందిరా, ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగితే వాడు భయంతో గజగజ వణికిపోతున్నాడు.
నాన్న, నాకు దయ్యం కనిపించింది, నన్ను లాక్కుపోతుంది అని చెప్పాడు. ఏం లేదులేరా, నువ్వు భయపడకు అంటూ వాణ్ణి పొలం దగ్గరికి తీసుకెళ్ళి పారుతున్న నీటిని కొద్దిగా తాగించాడు. అప్పటికే వాడు కొంచెం తేరుకున్నాడు. తర్వాత ఏం జరిగిందని అడిగితే జరిగింది మొత్తం వాళ్ళ నాన్నకు వివరించాడు. సరే నాన్న, నువ్వేం భయపడకు, నేను వచ్చేసాను కదా అని అన్నాడు. సరే నాన్న, నాకేం భయం లేదు, మీరు నా పక్కనే ఉన్నారు కదా, ఇక్కడే ఉండండి అని అడిగాడు. వాణ్ణి అక్కడే ఉంచడం ఇష్టం లేక మోటార్ ఆఫ్ చేసి వెళ్ళిపోవాలి అనుకున్నాను. సరేరా, నీళ్లు కూడా నిండినట్లు ఉన్నాయి, వెళ్ళి ఇంజిన్ ఆఫ్ చేసి ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నాను. తర్వాత మెల్లగా పైకి లేచాడు. అప్పటికే వణుకుతూ ఉన్నవాడు ఇంకా భయపడతాడని చెప్పేసి వాడిని మాటల్లో పెట్టాడు శివయ్య. ఇద్దరూ కలిసి చెరువుగట్టు పైకి చేరుకుని మోటార్ ఆఫ్ చేసి పైప్ని మొత్తం మడత పెట్టి వీటిని ఈ రాత్రిలో తీసుకెళ్లడం కష్టమని వాళ్ళ షెడ్లో పెట్టేశారు. ఇంకా అక్కడి నుండి నేరుగా ఇంటికి వెళ్ళిపోయారు. కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళారు. శివయ్య భార్య వాళ్ళ కోసం ఎదురు చూస్తుంది. ఏమైందండి, ఎందుకింత లేట్గా వచ్చారు అని అడిగింది. ఏం లేదులే, నువ్వు పడుకో అని చెప్పి శివయ్య కొడుకు పక్కనే పడుకొని నిద్రపోయాడు. తెల్లవారేసరికి వాళ్ళ కొడుకు నార్మల్ అయిపోయాడు. శివయ్య దగ్గరికి వచ్చి, నాన్న, నిన్న వచ్చిన దయ్యం అచ్చం అమ్మలాగే కనిపించింది, ఎందుకు అని అడిగాడు. ఏం లేదు నాన్న, అది ఒక దెయ్యం. ఇక్కడే కాదు, చాలా వరకు పొలాల్లో, ఊరి బయట కూడా తిరుగుతూ ఉంటాయి. దానికి ఎవరైనా నచ్చారంటే వాళ్ళను తన వశం చేసుకోవాలని చూస్తుంది. నీకు కూడా మీ అమ్మలాగా కనిపించడానికి కారణం అదే. అలా కనిపిస్తే నువ్వు దాని వెంట వెళ్తావని. కానీ నేను సమయానికి వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకుంటే ఏం చేసేదో ఏంటో. శివయ్య అలా చెబుతూ ఉంటే మధు భయపడిపోతున్నాడు. భయపడుకురా, ఏమీ కాదు, ఇవన్నీ మనలాంటి రైతులకు సహజమే. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటి వాటికి భయపడితే ఎలా? రేపు పొద్దున్న ఇలాంటివి ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో మధు, మీ నాన్న ఒక రైతు, నువ్వు ఒక రైతు బిడ్డవి. మీ నాన్న ఇంత ధైర్యంగా ఉంటే నువ్వు ఎంత ధైర్యంగా ఉండాలి? ఏదో గాల్లో తిరిగేదానికి భయపడుతున్నావు. అది నిన్ను ఏమీ చెయ్యలేదు నాన్న అని చెప్పాడు. నిన్నే కాదురా, ఎవరినీ ఏమీ చెయ్యదు. నన్ను నమ్ము, ధైర్యంగా ఉండు, మనల్ని ఏదీ ఎదిరించలేదు అని అన్నాడు. తర్వాత వాడు అదే విషయాన్ని మైండ్లో పెట్టుకుని కొన్నాళ్ళకి రాత్రివేళల్లో పొలానికి కూడా వెళ్ళి వస్తుండేవాడు. కొన్నిసార్లు శివయ్య ఆశ్చర్యపడిపోయేవాడు. ప్రతి మనిషికి ధైర్యం ఎంత ముఖ్యమో కదా. ఫ్రెండ్స్, మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల ఊర్లలో కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయా? మీరు ఇలాంటి ఇన్సిడెంట్స్ వింటే కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ చేయండి.